అందరికీ నమస్కారం అండి. అమరావతి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ప్యూర్లీ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అనమాట అండి. నేషనల్ హైవేకి రోడ్డు ఫేసింగ్ ఆనుకొని రెండు వేల నాలుగు వందల ఇరవై గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి మార్కెట్ వాల్యూ అనేది గజం సుమారుగా పదిహేను వేలు దాకా ఉందండి. కానీ మనకి బ్యాంకాక్స్లో కేవలం ఏడు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది చొప్పున బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం మూడు కిలోమీటర్ దూరంలో ఉండే గుంటూరు టు హనుమాన్ పాలెం రోడ్లో మనకి ఇటు చెన్నై నుంచి గుంటూరు వెళ్ళే నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్లో రెండు వేల నాలుగు వందల ఇరవై గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో మనకి మొత్తంగా నాలుగు బిట్లు అనమాట. నాలుగు కూడా పక్క పక్కనే వస్తాయండి. మొత్తంగా ఇది ఆరు వందల ఐదు గజాల చొప్పున నాలుగు బిట్లు అయితే సేల్కి వచ్చాయండి. రెండు ఈ నాలుగు కూడా మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. మనకి నేషనల్ హైవేకి రోడ్డు ఆనుకునే ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయండి. సో ఇక్కడ మనకి బిల్డింగ్స్ కనపడుతున్నాయి కదండి, ఇవి తిరుమల గార్డెన్ బిల్డింగ్స్ అనమాట. ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అనమాట అండి. లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అనమాట. సో మొత్తంగా ఇది మనకి రెండు వేల నాలుగు వందల ఇరవై గజాల ల్యాండ్ అనేది ఒక కోటి ఎనభై లక్షల ఆర్బీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. అదే మనం గజం వాల్యూ లెక్క చూసుకుంటే ఏడు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది చొప్పున బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ కాంపిటీటర్స్ ఎవరు లేకపోతే కూడా మనకి ఒక బిడ్ ఇంక్రిమెంట్ అనేది చేసి మనకే వచ్చే పాసిబిలిటీ ఉంటుంది అనమాట ఈ ప్రాపర్టీ. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ఇటు గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ కూడా చాలా దగ్గర కాబట్టి, సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా చాలా బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు మిస్ చేసుకోమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.